రాబోయే ఎన్నికల్లో వైసిపి పార్టీ రాష్ట్రంలో దగ్గర దగ్గర ఒక ముప్పై ముప్పై ఐదు స్థానాల్లో అభ్యర్థులకి సిట్టింగులకి టికెట్లు ఇవ్వడం లేదని, ఒక ముప్పై ఇరవై ఐదు నుంచి ఒక ముప్పై మంది అభ్యర్థులకి మాత్రం స్థాన చలనం కలుగుతుందని ఈ ఒక ఆంధ్రజ్యోతి యొక్క కథనం ఒకటి తెలుగుదేశానికి అనుకూలంగా వైసీపీకి వ్యతిరేకంగా ఒక కథనం ఆంధ్రజ్యోతి వండి వార్చింది. దాని సంగతి ఏంటో చూద్దాం. డెబ్బై డెబ్బై రెండు మంది ఎమ్మెల్యేలు, వైసిపి ఎమ్మెల్యేలు బెంగళూరులో ఒక ఎంపీ ఇంట్లో సమావేశమై వైసిపి పార్టీకి జగన్కి వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారని, ఒకవేళ వైసిపి టికెట్ రాకపోతే తెలుగుదేశంలో చేరిపోవాలని, తెలుగుదేశం వాళ్ళు టికెట్లు ఇవ్వకపోయినా కూడా తెలుగుదేశానికి గొప్ప భవిష్యత్తు ఉందని, తెలుగుదేశంలో చేరిపోతే రేపు తెలుగుదేశంలో అధికారం వస్తుందనక తనకు తాము చేసిన ఏమైనా కార్యక్రమాలు ఉంటే తనకు ఇబ్బంది లేకుండా తలపోటు లేకుండా ఉంటుందని చెప్పి ఆలోచిస్తున్నారని ఆంధ్రజ్యోతి వాడు ఒక గమ్మత్తైన కథనాన్ని వండి వార్చేశాడు. అయితే ఈ కథనాన్ని వాళ్ళ అనుకూల మీడియా అంటే టిడిపి అనుకూల మీడియా మహా న్యూస్ వాళ్లే నమ్మలేని పరిస్థితి, దీన్ని అంగీకరించలేని పరిస్థితి. ఇది అబద్ధం, అంతా కావాలని ప్రొజెక్ట్ చేశారని తెలుసు, కానీ దాన్ని సమర్థించడానికి మనసు రాని పరిస్థితి. ఒకసారి మీరు మహాన్యూస్ వంశీ గారి వ్యాఖ్యానాలు చూడండి, మీకే అర్థమవుతుంది.
ఉంది. ఎందుకంటే రాయలసీమలో ఉన్నటువంటి వారి స్థానాలు కూడా మారుస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఈజీగా ఉండేటువంటి అంశం బెంగళూరు. అందుకని అక్కడ వాళ్ళు ఏదన్నా కొంత ఇద్దరు ముగ్గురు లేదా నలుగురు ఐదుగురు ఏమైనా చర్చలు జరిపితే దాన్ని ఇలా ట్రోల్ చేస్తున్నారేమో ఒక డౌట్. సరే, ఇవన్నీ ఫ్యాక్ట్ అయితే కాదు నేను అనుకోవటం, అయితే ఫ్యాక్ట్ అయ్యుండకపోవచ్చు.
చూశారుగా, కేవలం ఎవరో ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు, పది మంది ఎమ్మెల్యేలు వాళ్ళకి టికెట్ రాకపోవడంతో వాళ్ళకి ఏదో ఆందోళన ఉంటుంది. ఏం చేయాలి ఇప్పుడు టికెట్ రానందువల్ల జగన్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు చేయగలిగింది ఏమీ లేదు. జగనే కొంతమందిని పిలిచి వాళ్ళని, బాబు మీకు టికెట్ ఇవ్వలేకపోతున్నాం, రేపు అకామిడేట్ చేస్తాం, మీరు కంగారు పడబాకండి అని చెప్పి సముదాయిస్తున్నాడు ఆల్రెడీ నిన్న ఈరోజు. అయినప్పటికీ కూడా వాళ్ళు సముదాయించి బయటికి రావడమే కానీ రేపు టికెట్ లేని పరిస్థితుల్లో రేపు గవర్నమెంట్లో ఏమవుతుందో ఏంటో తెలియదు. ఏదైనా చేయడానికి అవకాశం ఉందని ఒక నలుగురు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. దీన్ని ఒక అద్భుతమైన జగన్కి వ్యతిరేకమైన ఒక పెద్ద కూటమి తయారవుతుందని, వాళ్ళంతా తీవ్రంగా తిరుగుబాటు బావుటా ఎగరవేస్తున్నారని, తెలుగుదేశంలోకి వలసల్లాగా వరదలాగా వచ్చేస్తున్నారని, తెలుగుదేశం పార్టీ పెద్ద బిగ్ బ్యాంగ్గా తయారైపోతుందని చెప్పేసి ఆంధ్రజ్యోతి కథనం. ప్రతి కథనం ఇలాగే ఆంధ్రజ్యోతి వండి వారిస్తుంది.